బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు భారీ గేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు. హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చి పారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు భారీ గేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు.
హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చిపారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బారిగేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు. హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చిపారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బారిగేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు. హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చిపారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బారిగేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు. హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చిపారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బారిగేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు. హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చిపారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బారిగేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు. హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చిపారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బారిగేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు.
హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చిపారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బారిగేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు. హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చిపారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలన్నారు. కాగా హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు భారీ గేట్లు ఏర్పాటు చేశారు. ఆయన్ను కలిసేందుకు వచ్చే ప్రజలను కూడా అడ్డుకుంటున్నారు. హరీష్ రావును కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మలోత్ కవితను అడ్డుకున్నారు. ఆయనను కలిసేందుకు వీల్లేదంటూ బయటే నిలిపివేశారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కలిసేందుకు మీ అనుమతి కావాలా, మీకు అభ్యంతరం ఎందుకు అంటూ నిలదీశారు. పోలీసుల కర్కశత్వం వల్ల మాజీ మంత్రి తన్నీరు harish rao ఎడమ భుజానికి తీవ్ర గాయమైంది. సైబరాబాద్ కమిషనరేట్లో సాయంత్రం హరీష్ రావును అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన్ను కర్కశంగా ఈడ్చి పారేశారు. ఇష్టమొచ్చినట్లు నెట్టేయడంతో ఆయన ఎడమ భుజానికి తీవ్ర గాయమైనట్లు తెలిసింది. పోలీసులు అదుపులోకి తీసుకునే క్రమంలోనే గాయం కావటం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల్లో కొందరు కావాలనే హరీష్ రావును గాయపరిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆయన నొప్పిని భరిస్తూ పోలీసుల తీరును నిరసించారు. చేయి నొప్పి పెడుతుందని అరిచినా కనీసం కనికరం లేకుండా పోలీసులు ఇష్టారీతిన ఈడ్చి పాడేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రతరమైనట్లు తెలిసింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ నొప్పికి ఎలాంటి ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టలేదు. బస్సులో గంటల తరబడి తిప్పుతున్న harish rao నొప్పిని భరించారు. ఎక్కడైనా ప్రథమ చికిత్స కోసం ఆపాలని పోలీసులను అడిగినా ఎవరూ స్పందించలేదని తోటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీంతో అలాగే భుజం నొప్పిని భరిస్తూ కేశంపేటకు చేరుకున్నారు. కేశంపేట పోలీస్ స్టేషన్ లోపలికి తరలించే క్రమంలోనూ మరోసారి పోలీసులు నెట్టేయడంతో ఆ నొప్పి మరింత తీవ్రమైందని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. స్టేషన్ బయట కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కూడా ఆ నొప్పిని మునిపంటితో అదిపిపట్టి దిశానిర్దేశం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు ఇరవై వరకు పోలీసుల అదుపులో ఉన్న harish rao తన వాహనంలో వెళ్తూ ప్రథమ చికిత్స తీసుకున్నట్లు తెలిసింది. బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టుల పట్ల harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ